బాగా నవ్విస్తే పొరమాలి చక్రాన్ని బయటికి వదులుతాడు అని అనుకుని చేతులు చెవుల దగ్గర పెట్టుకుని గుంజీలు తీస్తూ గణేశ సుదర్శన చక్రాన్ని బయటికి వదులురా అని అంటుంటే ఏంటి మావయ్య ఇంత వింతగా చేస్తున్నాడు అని చూసి నవ్వు ఆపుకోలేక గట్టి గట్టిగా అని నవ్వుతాడు. అలా ఆపకుండా నవ్వుతుండడంతో గణేశుడు పొరమాలి దగ్గుతుంటే అప్పుడు సుదర్శన చక్రం గణేశుడు నోటి నుండి బయటికి వచ్చేస్తుంది. విష్ణువు ఆ సుదర్శన చక్రాన్ని త్వరగా తీసుకుని అమ్మయ్య అనుకుని నీకొక దండంరా గణేశ, ఇంకొకసారి ఈ చక్రాన్ని పక్కన పెట్టను అని అనుకుని ఇక నుండి నిన్ను ప్రసన్నం చేసుకోవాలి అంటే ఇలా గుంజీలు తీస్తారులే గణేశ అని విష్ణువు నవ్వుతూ అంటాడు. అలా వినాయకుడిని ప్రసన్నం చేసుకోవడం కోసం భక్తులు కూడా విష్ణువులా గుంజీలు తీయడం ప్రారంభించారు. ఎంతైనా మన బుజ్జి గణపయ్య చిలిపి కన్నయ్య కదా. గణపయ్య అంటే మీకు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని గణపతి బప్పా మోరియా అని కామెంట్ చేయండి.